శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Machiraju Pravachanalu YouTube channel ప్రేక్షకులందరికీ నమస్కారం. జ్యోతిష శాస్త్రంలో రాశి ఫలాలకు ప్రత్యేకమైన ప్రాధాన్యతని చెప్పటం జరిగింది. దినఫలాలు, వారఫలాలు, పక్షఫలాలు, మాసఫలాలు, సంవత్సర ఫలాలు ఇలా రకరకాలుగా రాశి ఫలితాలను బట్టి ద్వాదశ రాసుల వాళ్ళకి అంటే పన్నెండు రాసుల వాళ్ళకి భవిష్యత్తును నిర్దేశించడం జరుగుతుంది. దీన్ని గోచార ఫలితం అనే పేరుతో పిలుస్తారు. రెండు వేల ఇరవై ఆరు ఆంగ్ల నూతన సంవత్సరంలో సంవత్సరం మొత్తం కూడా అదృష్టం కలిసి రావాలన్నా, సమస్యల నుంచి బయటపడాలన్నా మీ జన్మరాశిని బట్టి లేదా మీ నామరాశిని బట్టి సంవత్సర ఫలితాలు ఎలా ఉన్నాయో తెలుసుకోవాలి. సంవత్సర ఫలితాలలో గ్రహాల సంచారాన్ని బట్టి ఏ గ్రహాలు యోగిస్తున్నాయో, ఏ గ్రహాలు యోగించటం లేదో తెలుసుకోవాలి. యోగించని గ్రహాలకు ప్రత్యేకమైన పరిహారాలు పాటించుకోవటం ద్వారా, పూజలు చేసుకోవటం ద్వారా యోగించే విధంగా యోగించని గ్రహాలను కూడా చేసుకోవాలి. అప్పుడు రెండు వేల ఇరవై ఆరు ఆంగ్ల నూతన సంవత్సరం మొత్తం పన్నెండు రాసుల వాళ్ళు అదృష్టాన్ని, ఐశ్వర్యాన్ని సిద్ధింపజేసుకోవచ్చు. అయితే ఈ రాశి ఫలితాలు చూసుకునేటప్పుడు కొంతమంది జన్మరాశిని బట్టి రాశి ఫలితాలు చూసుకుంటారు, కొంతమంది నామరాశిని బట్టి రాశి ఫలితాలు చూసుకుంటారు. జన్మరాశి అంటే ఏంటంటే మీరు పుట్టిన date of birth, place of birth, time of బర్త్ని బట్టి మీకు ఒక జాతకం వస్తుంది. ఆ జాతకంలో జన్మ కుండలిలో, జాతక చక్రంలో చంద్రుడు ఏ రాశిలో ఉంటే అది మీ జన్మరాశి అవుతుంది. ఇలా జన్మరాశిని బట్టి ఫలితాలు చాలామంది చూసుకుంటారు. ఇంకొంతమంది పేరులో మొదటి అక్షరం బట్టి ఏ రాశి అయ్యిందో చూసుకొని రాశి ఫలితాలు చూసుకుంటారు. దాన్ని నామరాశి ఫలితం అనే పేరుతో పిలుస్తారు. జన్మరాశి ఫలితం లేదా నామరాశి ఫలితం, ఈ రెండింటిని చూసుకునేటప్పుడు జన్మరాశి ఫలితానికి ఎక్కువగా ప్రాధాన్యత ఉన్నట్లుగా, నామరాశి ఫలితానికి తక్కువ ప్రాధాన్యత ఉన్నట్లుగా జ్యోతిష శాస్త్రంలో చెప్పారు. కాబట్టి date of birth, time of birth, place of బర్త్ను బట్టి తీసుకునే జన్మరాశే ఫలితాలను దాదాపుగా సరిగ్గా ఇస్తుంది. అయితే అరవై సంవత్సరాలు దాటిన తర్వాత మాత్రం నామరాశి అంటే పేరులో మొదటి అక్షరాన్ని బట్టి వచ్చేటటువంటి రాశి ఫలితాలు కూడా ఎక్కువ శాతం ఖచ్చితంగానే ఉంటాయని జ్యోతిష శాస్త్రంలో చెప్పారు. అయితే సంవత్సర ఫలితాలు తెలుసుకునేటప్పుడు ఎవరైనా ప్రధానంగా నాలుగు గ్రహాల సంచారం బట్టి సంవత్సర ఫలితాలు తెలుసుకోవాలి. గురువు, శని, రాహువు, కేతువు. ఈ నాలుగు గ్రహాలు సంవత్సరం మొత్తం ఎలా ఉన్నాయి, ఏ రాశిలో ఉన్నాయి, అలాగే మీ రాశికి ఈ గ్రహాలు ఏ స్థానంలో ఉన్నాయి అనే దాన్ని బట్టే సంవత్సర ఫలితం మొత్తం ఆధారపడి ఉంటుంది. రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో గురువు పన్నెండు రాసుల్లో మూడు చోట్ల ఉంటున్నాడు. అంటే గురువు సంచారం అనేది మూడు రాసుల్లో ఉంటుంది. జనవరి ఒకటో తేదీ నుంచి జూన్ ఒకటో తేదీ వరకు గురువు మిథున రాశిలో ఉంటున్నాడు. జూన్ రెండో తేదీ నుంచి అక్టోబర్ ముప్పై ఒకటో తేదీ వరకు కర్కాటక రాశిలో ఉంటున్నాడు. నవంబర్ ఒకటో తేదీ నుంచి డిసెంబర్ ముప్పై ఒకటో తేదీ వరకు గురువు సింహరాశిలో ఉంటున్నాడు. ఇలా ఈ ఆంగ్ల నూతన సంవత్సరం మొత్తం దేవగురు బృహస్పతి మిథున రాశి, కర్కాటక రాశి, సింహరాశి ఈ మూడు రాశుల్లో సంచారం మారుతూ ఉండటం అనేది జరుగుతుంది. అలాగే ఈ రెండు వేల ఇరవై ఆరు ఆంగ్ల నూతన సంవత్సరం మొత్తం శని మీ మీనరాశిలోనే ఉన్నాడు. అలాగే రాహుకేతువులలో రాహువు ఈ ఆంగ్ల నూతన సంవత్సరం మొత్తం కూడా డిసెంబర్ ఐదో తేదీ వరకు కుంభరాశిలో ఉంటున్నాడు. డిసెంబర్ ఐదో తేదీ తర్వాత వెనక్కి వెళుతూ మకర రాశిలోకి వస్తున్నాడు. అలాగే కేతువు ఈ ఆంగ్ల నూతన సంవత్సరం మొత్తం డిసెంబర్ ఐదో తేదీ వరకు సింహరాశిలో ఉంటున్నాడు. డిసెంబర్ ఐదో తేదీ తర్వాత వెనక్కి వెళుతూ కర్కాటక రాశిలోకి వెళుతున్నాడు. అలా వెళ్ళిన రాహుకేతువులు డిసెంబర్ ముప్పై ఒకటి వరకు అక్కడే ఉంటారు. కాబట్టి ఈ గురువు, శని, రాహువు, కేతువు ఈ నాలుగు గ్రహాలు మీ జన్మరాశికి లేదా మీ నామరాశికి ఎలా సంచారం చేస్తున్నాయో తెలుసుకున్నట్లయితే దాన్ని బట్టే సంవత్సర ఫలితం మొత్తం ఉంటుంది. యోగించే గ్రహాలేంటో తెలుసుకోవాలి, యోగించని గ్రహాలేంటో తెలుసుకోవాలి, యోగించని గ్రహాలకు ప్రత్యేకమైన పరిహారాలు పాటించాలి. ఇలా చేస్తే రెండు వేల ఇరవై ఆరు మొత్తం కూడా అదృష్టాన్ని చాలా తొందరగా పొందవచ్చు. ఆర్థిక, ఆరోగ్య, కుటుంబ సమస్యల నుంచి సులభంగా బయటపడవచ్చు. కాబట్టి ద్వాదశ రాశుల వాళ్ళకి ఈ నాలుగు గ్రహాల సంచారంలో వచ్చే మార్పును బట్టి ఏ గ్రహాలు యోగిస్తున్నాయో, ఏ గ్రహాలు యోగించటం లేదో, ఈ నాలుగు గ్రహాలను బట్టి సంవత్సర ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయో ఇప్పుడు మనం తెలుసుకుందాం. వృశ్చిక రాశి వాళ్ళకి రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో గ్రహాల సంచారాన్ని బట్టి ఫలితాలు పరిశీలిస్తే గురుగ్రహం వృశ్చిక రాశి వాళ్ళకి ఈ సంవత్సరం ఎనిమిది, తొమ్మిది, పది స్థానాల్లో సంచారం చేస్తోంది. జనవరి ఒకటి నుంచి జూన్ ఒకటి వరకు ఎనిమిదో సంచారం, జూన్ రెండు నుంచి అక్టోబర్ ముప్పై ఒకటి వరకు తొమ్మిదో సంచారం, నవంబర్ డిసెంబర్ నెలల్లో గురువు పదో సంచారం చేస్తున్నాడు. గురువుకి తొమ్మిదో సంచారం మాత్రమే యోగిస్తుంది. కాబట్టి గురుబలం అనేది వృశ్చిక రాశి వాళ్ళకి జూన్ రెండు నుంచి అక్టోబర్ ముప్పై ఒకటి మధ్యలో మాత్రమే ఉంది. వృశ్చిక రాశి వాళ్ళు ఎవరైనా సరే విద్యార్థులు కాంపిటేటివ్ ఎగ్జామ్స్ రాసి సక్సెస్ సాధించాలంటే ఆ టైంలోనే బలం ఉంది. విద్యార్థులకి హార్డ్ వర్క్కి తగిన సక్సెస్ రావాలంటే ఆ టైంలోనే బలం ఉంది. కొత్త జాబ్ కోసం ఇంటర్వ్యూలకు వెళితే సక్సెస్ అవ్వాలంటే ఆ టైంలోనే బలం ఉంది. బంగారం కొనుక్కోవాలన్నా, బ్యాంక్ బ్యాలెన్స్ పెంచుకోవాలన్నా, పెళ్లి నిశ్చయం కావాలన్నా పెళ్లి బలం కూడా జూన్ రెండు నుంచి అక్టోబర్ ముప్పై ఒకటి మధ్యలోనే ఉంది. జూన్ రెండు ముందు అక్టోబర్ ముప్పై ఒకటి తర్వాత గురు బలం లేదు. అందులోనూ జూన్ రెండు ముందు జూన్ ఒకటో తేదీ వరకు అష్టమ గురు దోషం ఉంది. అష్టమ గురుదోషం ఉన్నప్పుడు ఏం జరుగుతుందంటే ఎంత కష్టపడి చదివినా ర్యాంకులు రావు.
ఎంత బాగా హార్డ్ వర్క్ చేసినా జాబ్లో గ్రోత్ ఉండదు. బిజినెస్ ఎంత బాగా చేసినా లాభాలు ఉండవు. డబ్బు ఎంత వచ్చినా వచ్చింది వచ్చినట్టు మంచినీళ్ళలాగా ఖర్చు అయిపోతూ ఉంటుంది. అష్టమ గురుదోషం వృశ్చిక రాశి వాళ్ళకి జనవరి ఒకటి నుంచి జూన్ ఒకటి వరకు ఉంది. ఈ అష్టమ గురుదోషం వల్ల వచ్చే సమస్యలు పోవాలంటే ఖచ్చితంగా ప్రతి గురువారము కూడా నానబెట్టిన శనగల్లో కొద్దిగా పసుపు కలిపి గోమాతకు తినిపించాలి. అలా వీలు కాని పక్షంలో గురువారం పూట కేజింబావు శనగలు పసుపు వస్త్రంలో మూటగట్టి బ్రాహ్మణుడికి దానం ఇవ్వటం. అలా ఎవరు దానం తీసుకోకపోతే శనగపప్పుతో చేసిన పదార్థాలు శివాలయంలో గురువారం పంచిపెట్టడం ద్వారా అష్టమ గురుదోషం నుంచి బయటపడచ్చు. అష్టమ గురుదోషం పోగొట్టుకోవాలంటే ప్రతి గురువారము ఓం ద్రాం దత్తాత్రేయాయ నమః అనే మంత్రాన్ని ఇరవై ఒక్కసార్లు చదువుకోవటం. అలాగే గురువారం సాయంకాలం పూట శివుడికి కొబ్బరి నీళ్లతో అభిషేకం చేయటం ద్వారా అష్టమ గురుదోషం నుంచి బయటపడచ్చు. గురువిచ్చే వ్యతిరేక ఫలితాలన్నీ తొలగింపజేసుకోవచ్చు. అలాగే నవంబర్ డిసెంబర్ నెలల్లో గురువు పదో స్థానంలో సంచారం చేసేటప్పుడు ఖర్చులు ఎక్కువ ఉంటాయి. ఆ సమయంలో మాత్రం గురువారం పూట రావి చెట్టుకు ప్రదక్షిణలు చేయండి, అప్పుడు ఖర్చులు తగ్గిపోతాయి. కాబట్టి గురువు పరిహారాలు సాధ్యమైనన్ని చేసుకోవాలి. వీలైనప్పుడల్లా శివాలయ దర్శనం చేసుకుంటూ ఉంటే వృశ్చిక రాశి వాళ్ళకి గురుబలం లేనప్పుడు గురువిచ్చే వ్యతిరేక ఫలితాలు తొలగిపోతాయి. అలాగే వృశ్చిక రాశి వాళ్ళకి శని సంచారం తీసుకుంటే శని ఐదో స్థానంలో సంవత్సరం మొత్తం సంచారం చేస్తున్నాడు. దీనివల్ల ఏం జరుగుతుందంటే వృశ్చిక రాశి వాళ్ళు ఎవరికైనా సరే పెళ్లి జరిగితే పిల్లలు పుట్టడం ఆలస్యం అవుతూ ఉంటుంది. అలాగే పిల్లలు ఉన్న వృశ్చిక రాశి వాళ్ళకి సంతానం పరంగా ఏదో ఒక సమస్యలు ఉండే అవకాశం ఉంది. సంతాన సంబంధమైన విద్యా, ఉద్యోగ, వ్యాపారాలు, సంతాన సంబంధమైన వివాహ విషయాలు, ఇలా పిల్లల గురించి ఏదో ఒక ఆందోళన చెందుతూ ఉంటారు. కాబట్టి ఐదో స్థానంలో శని యోగించడు కాబట్టి సంతానపరమైన సమస్యలు వృశ్చిక రాశి వాళ్ళకి ఈ సంవత్సరం మొత్తం ఉంటాయి. కాబట్టి ఆ సమస్యల నుంచి బయటపడాలంటే శని భగవానుణ్ణి ప్రసన్నం చేసుకోవాలి. శనిని ప్రసన్నం చేసుకోవాలంటే వృశ్చిక రాశి వాళ్ళు శనివారం పూట ఖచ్చితంగా ఆంజనేయ స్వామి వారి ఆలయానికి వెళ్ళి ప్రదక్షిణలు చేయండి. అప్పుడు ఐదో స్థానంలో శని దోషం తొలగింపజేసుకొని సంతానపరమైన సమస్యల నుంచి బయటపడవచ్చు. అలాగే శనివారం పూట ఆంజనేయ స్వామికి తమలపాకులతో పూజ చేయటం ద్వారా కూడా సంతానపరమైన సమస్యల నుంచి బయటపడవచ్చు. దాంతోపాటు శనివారం పూట నవగ్రహ ఆలయంలో శని విగ్రహం మీద నువ్వుల నూనె పోసినా కూడా శని భగవానుడి అనుగ్రహం కలిగి సంతానపరమైన సమస్యల నుంచి బయటపడవచ్చు. ఓం శం శనైశ్చరాయ నమః అనే మంత్రాన్ని శనివారం పూట ఇరవై ఒక్కసార్లు చదువుకుంటూ ఉండండి. దానివల్ల కూడా ఈ సంతానపరమైన సమస్యలన్నీ తొలగిపోతాయి. ఇక వృశ్చిక రాశి వాళ్ళకి రాహు సంచారం తీసుకుంటే రాహు నాలుగో స్థానంలో డిసెంబర్ ఐదు వరకు ఉన్నాడు. డిసెంబర్ ఆరు నుంచి ముప్పై ఒకటి వరకు మూడో స్థానంలో ఉన్నాడు. నాలుగో స్థానం యోగించదు. అంటే వృశ్చిక రాశి వాళ్ళకి దాదాపు సంవత్సరం చివరి వరకు డిసెంబర్ ఐదు వరకు అర్ధాష్టమ రాహుదోషం ఉంది. నాలుగో స్థానంలో రాహు ఉన్నాడు. దీన్ని అర్ధాష్టమ రాహుదోషం అంటారు.
ఈ అర్ధాష్టమ రాహుదోషం వల్ల ఏం జరుగుతుంది? ఏదైనా ప్రాపర్టీ కొనాలంటే ఏదో కారణం వచ్చి ఆలస్యం అవుతూ ఉంటుంది. ప్రాపర్టీ అమ్మాలనుకున్నా కూడా ఏదో కారణంతో మంచి రేటు రాక ప్రాపర్టీ అమ్ముడుపోదు. హయ్యర్ ఎడ్యుకేషన్ కోసం ప్రయత్నాలు చేస్తే ఆటంకాలు వస్తూ ఉంటాయి. కుటుంబంలో గొడవలు అవుతూ ఉంటాయి. అలాగే అనారోగ్యాలు కానీ అనారోగ్య భావనలు కానీ వెంటాడుతూ ఉంటాయి. ఈ సమస్యలన్నీ అర్ధాష్టమ రాహుదోషం వల్ల జనవరి ఒకటి నుంచి డిసెంబర్ ఐదు వరకు వృశ్చిక రాశి వాళ్ళకు ఉంటాయి. మరి ఈ సమస్యలన్నీ పోవాలంటే ఏం చేయాలి? అర్ధాష్టమ రాహుదోషం నుంచి బయటపడాలంటే ఏం చేయాలి? ఆదివారం పూట ఆవుకి ముల్లంగి తినిపిస్తూ ఉండాలి. అలాగే అమావాస్య రోజు ఒక కేజీ నల్ల ద్రాక్ష, తేనె బాటిలు దేవాలయంలో బ్రాహ్మణుడికి దానం ఇవ్వాలి. ఇలా కనీసం నాలుగు అమావాస్యలు చేస్తే అర్ధాష్టమ రాహుదోషం నుంచి బయటపడచ్చు. దుమ్ దుర్గాయై నమః ఈ మంత్రాన్ని ప్రతిరోజు ఇరవై ఒక్కసార్లు చదువుకున్న అర్ధాష్టమ రాహుదోషం వల్ల వచ్చే వ్యతిరేక ఫలితాలన్నీ తొలగిపోతాయి. ఇక డిసెంబర్ ఆరు నుంచి డిసెంబర్ ముప్పై ఒకటి వరకు రాహు మూడో స్థానంలో అద్భుతంగా ఉన్నాడు. అబ్రాడ్ వెళ్ళాలని ట్రై చేస్తే ఖచ్చితంగా అబ్రాడ్ వెళ్తారు. అబ్రాడ్ వెళ్ళి అక్కడ చదువుకోవటానికి కానీ, జాబ్ చేసుకోవటానికి కానీ, బిజినెస్ చేసుకోవటానికి కానీ డిసెంబర్ ఆరు నుంచి డిసెంబర్ ముప్పై ఒకటి మధ్యలో చాలా అద్భుతమైన బలం వృశ్చిక రాశి వాళ్ళకు ఉంది. అంటే ఇయర్ ఎండింగ్లో రాహు బలం వస్తుంది. ఆల్మోస్ట్ సంవత్సరం అంతా కూడా రాహు బలం లేదు కాబట్టి పరిహారాలు చేసుకోవాలి. ఇక కేతు విషయానికి వస్తే వృశ్చిక రాశి వాళ్ళకి డిసెంబర్ ఐదు వరకు కేతు పదవ స్థానంలో ఉన్నాడు. ఇది అనుకూలమే. కాబట్టి ఎన్ని సమస్యలున్నా కూడా పదో స్థానంలో కేతువు వల్ల వృత్తిపరంగా మాత్రం ఎదుగుదల ఉంటూనే ఉంటుంది. వృత్తిలో ఎన్ని సమస్యలు వచ్చినా, ఉద్యోగంలో కానీ వ్యాపారంలో కానీ ఏ సమస్యలు వచ్చినా సరే పదో ఇంట్లో కేతు ఉండటం వల్ల మళ్ళీ ఆ సమస్యల నుంచి తొందరగానే బయటపడతారు. అలాగే పదో ఇంట్లో కేతువు వల్ల సమస్యల నుంచి బయటపడటంతో పాటు ఒక్కొక్కసారి ఉన్నట్టుండి కూడా జీవితంలో అభివృద్ధిని సాధించగలుగుతూ ఉంటారు. కేతువు మాత్రం యోగిస్తున్నాడు కాబట్టి ఆకస్మికంగా కెరీర్ పరంగా ఒక మంచి సక్సెస్ అనేది ఇస్తాడు. ఎన్ని టెన్షన్స్ ఉన్నా, ఎన్ని సమస్యలున్నా, అర్ధాష్టమ రాహుదోషం ఉన్నా, సంవత్సరంలో ఎక్కువ కాలం గురుబలం లేకపోయినా, శని సంచారం వ్యతిరేకంగా ఉన్నా, పదో ఇంట్లో కేతువు సంచారం వల్ల ఉన్నట్టుండి మధ్య మధ్యలో అనుకూలత వచ్చి కెరీర్ పరంగా గ్రోత్ అనేది కనిపిస్తూ ఉంటుంది. కానీ డిసెంబర్ ఆరు నుంచి డిసెంబర్ ముప్పై ఒకటి వరకు మాత్రం కేతువు తొమ్మిదో స్థానంలో ఉంటాడు. అదృష్టం వచ్చినట్టే వచ్చి లాస్ట్ మూమెంట్లో ఆగిపోతూ ఉంటుంది. ఆకస్మికంగా అనుకోకుండా హఠాత్తుగా రావాల్సిన అదృష్టం డిసెంబర్ ఆరు నుంచి డిసెంబర్ ముప్పై ఒకటి మధ్యలో ఆగిపోతుంది. ఆ సమయంలో మాత్రం మంగళవారం పూట శునకాలకు ఆహారం వేస్తూ ఉండండి. ఆగిపోయిన అదృష్టాన్ని మళ్ళీ అందిపుచ్చుకోవచ్చు. ఎందుకంటే కేతువు ప్రభావం శునకాల మీద ఉంటుంది. ఆ సమయంలో ఆ పరిహారం చేసుకోండి. కానీ సంవత్సరం మొత్తం కేతువు బలం మాత్రం డిసెంబర్ ఐదు వరకు ఆల్మోస్ట్ సంవత్సరం ఎండింగ్ వరకు బ్రహ్మాండంగా ఉంది. వృశ్చిక రాశి వాళ్ళని రెండు వేల ఇరవై ఆరులో కాపాడే గ్రహం కేతువు. మిగిలిన గ్రహాల బలం తక్కువగా ఉంది కాబట్టి గ్రహాలకు పరిహారాలు చేసుకుంటే రెండు వేల ఇరవై ఆరు మొత్తం అదృష్టాన్ని అందిపుచ్చుకోవచ్చు. జ్యోతిష శాస్త్రంలో ఫలితాలు తెలుసుకునేటప్పుడు రెండు రకాలుగా ఫలితాలు తెలుసుకోవాలి.
మొట్టమొదటిది గ్రహచారం, రెండవది గోచారం. గ్రహచారం అంటే ఏంటంటే మీ date of birth, time of birth, place of బర్త్ను బట్టి మీకు ఒక జాతక చక్రం వస్తుంది. దాన్నే జన్మ కుండలి అంటారు, వ్యక్తిగత జాతకం అంటారు. ఈ జన్మ కుండలిలో వ్యక్తిగత జాతకంలో గ్రహాలు ఎలా ఉన్నాయి, మంచి స్థానాల్లో ఉన్నాయా చెడు స్థానాల్లో ఉన్నాయా చూసుకోవాలి. అలాగే మీ వ్యక్తిగత జాతకాన్ని బట్టి ఇప్పుడు ఏ గ్రహం దశ నడుస్తోంది, ఏ గ్రహం అంతర్దశ నడుస్తోంది చూసుకోవాలి. దాన్ని బట్టి చెప్పే ఫలితాన్ని గ్రహచార ఫలితం అనే పేరుతో పిలుస్తారు. గోచార ఫలితం అంటే ఏంటంటే మీ జన్మరాశి లేదా నామరాశికి ఫలితాలు చూస్తే దాన్ని గోచార ఫలితం అంటారు. ఎప్పుడైనా సరే జాతక ఫలితం మొత్తం వంద శాతం తెలుసుకోవాలంటే గ్రహచారము గోచారము రెండూ చూసుకోవాలి. అంటే మీకున్నటువంటి రాశి ఫలితాలతో పాటుగా మీ వ్యక్తిగత జాతకంలో గ్రహాలు ఎలా ఉన్నాయి, ఇప్పుడు ఏ దశలు నడుస్తున్నాయి, ఏ అంతర్దశలు నడుస్తున్నాయి, అవి యోగిస్తున్నాయా లేదా తెలుసుకోవాలి. కాబట్టి ఏ రాశి వాళ్ళైనా సరే సంవత్సర ఫలితాలు యోగించలేదంటే భయపడాల్సిన అవసరం లేదు. మీ వ్యక్తిగత జాతకంలో దశలు బాగున్నట్లయితే మీకు అనుకూల ఫలితాలే వస్తాయి. అయితే సంవత్సర ఫలితాల్లో రాశి ఫలంలో అనుకూలత ఉన్నట్లయితే మీ వ్యక్తిగత జాతకంలో ప్రతికూల పరిస్థితులు ఉన్నప్పటికీ ఈ అనుకూలత మీకు కలిసి వస్తుంది. రెండు చోట్ల బాగుంటే ఇంకా అద్భుత ఫలితాలు వస్తాయి. కాబట్టి కేవలం రాశి ఫలితాన్ని బట్టే వంద శాతం జ్యోతిష శాస్త్రంలో ఫలితాలు చూడకూడదు. వ్యక్తిగత జాతకములో జన్మ కుండలిలో దశలు అంతర్దశలను బట్టి కూడా పరిశీలించి ఈ రాశి ఫలాలతో కలుపుకొని చెప్పేటటువంటి జ్యోతిషము వంద శాతము ఖచ్చితమైనటువంటి ఫలితాలను నిర్దేశిస్తుంది. కాబట్టి మీరు రాశిపరంగా పరిహారాలు చేసుకుంటూ వ్యక్తిగత జాతక పరిశీలన కూడా చేయించుకున్నట్లయితే ఖచ్చితంగా వంద శాతం సంవత్సరం మొత్తం అనుకూల ఫలితాలను అందిపుచ్చుకోవచ్చు. ఎప్పటికప్పుడు జ్యోతిష శాస్త్రానికి సంబంధించిన ఆసక్తికరమైన విశేషాంశాలు తెలుసుకోవాలన్నా, సంవత్సర ఫలాలతో పాటుగా మాస ఫలితాలు తెలుసుకోవాలన్నా Machiraju Pravachanalu యూట్యూబ్ ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ లైక్ చేయండి, కామెంట్ చేయండి, మా ఛానల్ వీడియోస్ పది మంది మిత్రులకు షేర్ చేయండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.